తెలుగు పంచాంగం ప్రకారం ఏడాదిలో పన్నెండు నెలల్లో ప్రతి నెలకు ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ఏడాదిలో మొదటి రోజే ఉగాది పండుగతో మొదలవుతుంది. ప్రతి నెలలో రకరకాల పండుగలు, పర్వదినాలు, శుభముహూర్తాలు ఉంటాయి. తెలుగు నెలల్లో ఐదవ నెల శ్రావణ మాసం వర్షాకాలంలో వచ్చే నెలలో ప్రతిరోజు ఆధ్యాత్మికంగా విశేషమైన ప్రాముఖ్యత కలిగి ఉంది. ఈ నెలలో వచ్చే పండుగలు మాత్రమే కాదు, శ్రావణ సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు, శనివారాలకు ప్రత్యేకత ఉంది. సంవత్సరంలో ప్రత్యేకమైన మాసం శ్రావణ మాసం. ఈ నెల ఆధ్యాత్మిక సందడితో నిండి భక్తి భరితమైన వాతావరణంలో వెరీ వెరీ స్పెషల్ అనిపిస్తుంది. ఈ సంవత్సరం శ్రావణ మాసం జూలై ఇరవై ఐదవ తేదీ నుంచి ప్రారంభం కానుంది. ఆగస్టు ఇరవై మూడవ తేదీతో శ్రావణ మాసం పూర్తయిపోతుంది. ఈ ఏడాది శ్రావణ మాసంలో ఆగస్టు పదిహేనవ తేదీన స్వాతంత్ర దినోత్సవంతో పాటు కొన్ని ముఖ్యమైన పండుగలు జరుపుకోనున్నాము. నాగపంచమి ప్రతి ఏడాది శ్రావణ మాసం శుక్లపక్షంలో వచ్చే పంచమిని నాగపంచమిగా జరుపుకుంటారు. ఈ ఏడాది నాగపంచమి జూలై ఇరవై తొమ్మిది మంగళవారం జరుపుకోనున్నారు. పుట్టలో పాలు పోసి నాగులను పూజిస్తారు. వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసంలోని ప్రతి శుక్రవారం విశిష్టమైనదే. మహిళలు సుమంగలిగా జీవించే వరం ఇవ్వమంటూ తమ కుటుంబ సభ్యుల ఆయురారోగ్యాలు, సిరి సంపదల కోసం వరలక్ష్మి వ్రతం జరుపుకుంటారు. అయితే వరలక్ష్మి వ్రతం పూర్ణమికి ముందు వచ్చే శుక్రవారం మరింత ఫలవంతమని భావిస్తారు. ఈ ఏడాది వరలక్ష్మి వ్రతం శుక్రవారం ఆగస్టు ఎనిమిదవ తేదీన వచ్చింది. ఆగస్టు ఒకటి, పదిహేను, ఇరవై రెండు తేదీల్లో కూడా వరలక్ష్మి వ్రతం జరుపుకోవచ్చు. వారాహి జయంతి ఆగస్టు ఎనిమిదవ తేదీన వరలక్ష్మి వ్రతంతో పాటు వారాహి జయంతి కూడా జరుపుకుంటారు. రాఖీ పండుగ సోదరి సోదరుమణుల ప్రేమకు గుర్తుగా జరుపుకునే రాఖీ పండుగ ఈ ఏడాది ఆగస్టు తొమ్మిదవ తేదీ శనివారం వచ్చింది. చెల్లెళ్ళు అన్నలకు, అక్కలకు తమ్ముళ్లకు రాఖీ కట్టి రాఖీ పండుగ కూడా జరుపుకోనున్నారు. ఇదే రోజున జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు. ఈ రోజున జంధ్యాన్ని మార్చుకునే సంప్రదాయం కూడా ఉంది. కృష్ణాష్టమి శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీకృష్ణుడు జన్మించిన తిథిని కృష్ణాష్టమిగా జరుపుకుంటారు. ఈ ఏడాది ఆగస్టు పదహారవ తేదీ శ్రీకృష్ణ జన్మాష్టమి జరుపుకోనున్నారు.